ఈ గుహలలో త్రిమూర్తులు అయిన బ్రహ్మ, విష్ణు, శివుడికి ఆలయాలున్నాయి. ఈ గుహ 6వ శతాబ్దానికి చెందినదని చరిత్రకారులు చెబుతున్నారు. అంతేకాకుండా ఇక్కడ ఉన్న రావి చెట్టు మహిమాన్వితమైనదిగా చెబుతుంటారు. మరి ఆ గుహాలయం ఎక్కడుంది, ఆ చెట్టుకు గల ప్రాముఖ్యత ఏంటి అనే విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. విజయవాడ నుంచి 8 కిలోమీటర్ల దూరంలో Undavalli అనే గుహలు ఉన్నాయి. ఇవి మొదట బౌద్ధానికి సంబంధించినవి, తరువాత క్రమంగా గుహాలయాలుగా ప్రసిద్ధి చెందాయి. ఈ గుహలు బౌద్ధ హైందవ శిల్పకళా రీతుల సమ్మేళనం. ఈ 4 అంతస్తుల గుహల సముదాయాన్ని మొదట బౌద్ధ భిక్షువుల నివాసం కోసం ఏర్పాటు చేసినట్లు చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తుంది. అయితే మలి నిర్మాణం 6-7 దశాబ్దాల కాలంలో జరిగింది. ఇక్కడ గుహాలయాలు మొదటి అంతస్తు సంపూర్ణంగా లేదు. రెండవ అంతస్తు త్రికూటాలమయం, మూడవ అంతస్తు అనంతశయన విష్ణుమూర్తి, పన్నిద్దరాళ్వార్లు, ఆంజనేయ విగ్రహాలు ఉన్నాయి. నాలుగవ అంతస్తులో పూర్తి కాని త్రికూటాలయం ఉంది. వీటిలోని శిల్పకళా రీతుల ఆధారంగా చాళుక్యరాజుల కాలం నాటివిగా తెలుస్తుంది. ఈ Undavalli గుహ దగ్గర విదురాశ్వత్థ వృక్షం ఉంది. అయితే విదురుడు నాటిన రావి చెట్టు కాబట్టి దీనికి విదురాశ్వత్థ వృక్షమని పేరు వచ్చింది. ఈ చెట్టు ఉన్న ప్రదేశం కాబట్టి ఆ ఊరికి విదురాశ్వత్థ అనే పేరు ఉంచింది. ఈ విశాలమైన వృక్షరాజ్యాన్ని అత్యంత మహిమాన్వితమైనదిగా భావిస్తారు. కావేరి, ఆర్కావతి నదుల సంగమ స్థానం ఇదే. అయితే మహాశిల్పి జక్కన్న, టిప్పు సుల్తాన్లు ఈ క్షేత్రంలో పుట్టారని అంటారు. ఇంకా వృక్షం మూలభాగం బ్రహ్మరూపమని, మధ్యభాగం విష్ణు రూపమని, అగ్రభాగం శివరూపమని భావిస్తారు. కోరిన కోర్కెలు తీర్చే కల్పవృక్షంగా పేరు పొందిన వృక్షం ఇది. విష్ణు అంశగా చెప్పుకుంటారు. శని దృష్టి సంబంధితమైనందువల్ల శనివారం రోజు ఈ క్షేత్రాన్ని వేలాది మంది దర్శించుకుంటారు. శనివారం తప్ప ఇతర రోజుల్లో ఈ వృక్షాన్ని తాకరు. ఇది భూత ప్రేత పిశాచ రోగాలు, సంతానహీనత తొలగించే వృక్షంగా భావిస్తారు. అయితే శని దోషాలతో బాధపడేవారు దీన్ని దర్శనం చేసుకుంటే శాంతి సుఖాలు పొందుతారని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఇక్కడ సోమేశ్వరం, గణేశుడు, లక్ష్మీనారాయణుడు, ఆంజనేయ స్వామి ఆలయాలతో పాటు వేల కొలది నాగప్రతిమలు దర్శనమిస్తాయి. అయితే శతాబ్దంలో చెక్కిన గుహలకు 17వ శతాబ్దానికి చెందిన గోల్కొండ నవాబు తానిషా దగ్గర పనిచేసిన అన్నదమ్ములైన అక్కన్న, మాదన్న పేర్లతో కూడా పిలుస్తుంటారు. ఎందుకంటే వారు ఈ ప్రాంత పర్యటనకు వచ్చినప్పుడు ఇక్కడ విడిది చేయడం వలన వారి పేరుతో పిలవడం ప్రారంభమైందని చెబుతుంటారు. ఇక్కడి దగ్గరలో ఉన్న ఇసుక రాతిలో చెక్కిన మరో పురాతన గుహలలో త్రిమూర్తుల గుహలుంటాయి. ఇక్కడ ఉన్న 2 రాతి గదులలోనూ ఒకదానిలోనే సదాశివుడు లింగ రూపంలో కనబడతాడు, మరొకటి ఖాళీగా ఉంటుంది. ఈ విధంగా త్రిమూర్తులు వెలిసిన పురాతన గుహ ఆలయం ఇంకా అక్కడ విదురాశ్వత్థ వృక్షం భక్తుల పూజలు అందుకుంటుంది.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.